Hey all, how are you? ఎలా ఉన్నారు అందరూ? ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం షార్జాలో ఉండే అక్వేరియంకి వచ్చాం. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా షార్జా అక్వేరియం అది. లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇది చూస్తున్నాం కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్, ఇది అక్వేరియంది. లోపలికి వచ్చి టికెట్ అయితే తీసుకున్నాం. టికెట్ వచ్చేసి మనకి 25 దిరమ్స్ పడ్డది. మెయిన్ ఎంట్రన్స్ అది, రిసెప్షన్ అది అక్కడ ఉన్నది. ఎంట్రన్స్ వెళ్ళగానే మన కలామాంబ ఉన్నాడు. అలా కాస్త లోపలికి వెళ్ళాక ఇది ఒకటి గ్రీన్ స్క్రీన్ పెట్టి ఫోటోగ్రఫీ చేస్తున్నారు. అలా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ చిన్నది మ్యాప్ లాంటిది ఇచ్చాడు, మొత్తం ఎలా ఉన్నది ఏంటని. ఇప్పుడు చూసిన మనకు అర్థం కాలేదు కాబట్టి జాగ్రత్త ముందుకు వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ చిన్న డీటెయిల్స్ ఇచ్చాడు. దాని తర్వాత ఇక్కడ మొదలైంది యాత్ర. ఈ షెల్స్ అవి ఇవి పెట్టాడు అక్కడ. వాటి పేర్లు అవి కూడా కింద మెన్షన్ చేశాడు, దేని ఏంటి అలా అనేది. మన అక్వేరియం వచ్చేసి ఇక్కడి నుంచి మొదలవుతుంది. చూస్తున్నారు కదా, ఇది షార్క్ ట్యాంక్. ఇది ముందు కూడా చాలా ఉన్నాయి కానీ ఇక్కడ నుండి మొదలవుతుంది షార్క్స్. మనకి స్టార్ట్ అవుతుంది వీడియో అనేది. కాస్త అది కంప్లీట్ అయిన తర్వాత కాస్త లోపలికి ఇంకా మొదలెట్టాం కదా. ఇప్పుడు లోపలికి పెట్టిన తర్వాత చిన్న చిన్న అక్వేరియం, పెద్ద ఇంకా అన్ని మిక్స్డ్ ఉన్నాయి. దీని పేరు తెలియదు కానీ బాగుంది. అక్కడ చూస్తున్నారు కదా, ఇది దాని లోపల బేబీస్ ఉన్నాయి. వీడియోలో క్యాప్చర్ అవ్వలేదు కానీ బేబీస్ ఉన్నాయి లోపల. దేవి ఏంటి ఇది చూస్తున్నారు కదా, సీ హార్స్ అంటారు. చాలామందికి తెలిసి ఉంటుంది సీ హార్స్ ఫిష్. ఇది సముద్రపు గుర్రం. అండ్ పఫర్ ఫిష్, ఇది బుడగలాగా పొంగుతుంది కదా. బహుశా ఈ నీమో మూవీ చూసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది పఫర్ ఫిష్ అంటే. చాలామందికి తెలిసి ఉంటుంది. ఇది టచ్ చేయగానే బబుల్లో అవుతుంటుంది. ఇంకొచ్చిన తర్వాత వీటి పేర్లు కూడా తెలిసినట్టు ఉన్నాయి కానీ తెలియట్లేదు. వీడియో కంటిన్యూ చేసుకుని చూడొచ్చు. అంటే ఫుల్గా చూడండి, వీడియో ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
అది కాస్త ముగించుకుని ముందుకు వచ్చాక ఇక్కడ ఒకటి, ఇది కూడా షార్క్ ట్యాంక్లోనే ఉంది. మోస్ట్లీ షార్క్స్ ఉన్నాయి దీంట్లో కూడా. పక్కన చూసారు కదా, ఇద్దరు పెద్ద మనుషులు కూర్చొని ఉన్నారు. పెద్దవాళ్ళ కంటే పెద్ద ఈ చిన్నపిల్లల హడావిడి మాత్రం బీభత్సంగా ఉన్నది ఇక్కడ. అది కంప్లీట్ చేసుకుని కొంచెం ముందుకు వచ్చాక ఇక్కడ ఒకటి, దానికి కంటిన్యూషన్. ఇది ఏదైతే చూస్తున్నారో ఇప్పుడు చూసారు కదా, దీనికి ముందు దాని కంటిన్యూషన్ ఇది కూడా. అది ఇది అటాచ్డ్ ఇంటర్నల్గా. ఇక్కడ ఎవడో పడుకుని ఉన్నాడు, రెస్ట్ తీసుకుంటున్నాడు బహుశా. తల ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒకటి, ఇది పఫర్ ఫిష్ కాదు, మేబీ ఆ కేటగిరీకి రావచ్చు, అంత ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. వీడియో మనకు ఐడియా లేదు, పేరు తెలియదు, పెద్ద పరిచయం కూడా లేదు. డోరీ ఫిష్లో ఉంది కదా ఇది. ఇది మన లోకల్ షాప్లో దొరికే ఫిషెస్లో అయితే ఉంది, కానీ కాదు, సేమ్ టైం టైగర్స్ ఏదో అంటారు వీటికి కూడా, మన లోకల్ అక్వేరియంలో దొరికేవి. చాలా బాగుంది. లోపలికి వచ్చిన తర్వాత అయితే లోపల ఇంకా ఎక్కడ పడితే అక్కడ ఫేస్ అయితే కనిపించట్లేదు, ఎక్కడ దగ్గర కనబడ్డది ఫేస్ కెమెరా దగ్గర, అంత డార్క్ ఫుల్గా. ఈ వీడియోలో కొంచెం క్వాలిటీ మిస్ అయినట్టుంది, కాస్త అడ్జస్ట్ చేసుకోండి. వీడెవడో వచ్చాడు ఫోటోషూట్ కోసం.
ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ అయితే ఉన్నాయి. మనకి అన్ని కెమెరా దగ్గరికి అయితే రాలేదు, కానీ ఇంకా బ్యాక్ సైడ్ చాలా ఉన్నాయి. ఈడేదో ఇరకలేదో దాచినట్టున్నాడు, చూస్తున్నాడు ఆ లోపల. పైన వెళ్తుంది ఒకటి స్టింగ్ లేదు. ఇది ఇంకో పెద్ద మనిషి, ఇంకో పెద్ద మనిషి. వాడికి తగ్గట్టు అది కూడా మంచి పోజేసింది వాడి దగ్గరకు వచ్చి ఆడుకుని. కనిపిస్తుంది వీడియోలోని కిందన గ్రౌండ్లో చూడండి, అక్కడ ఫిష్ ఉన్నది, రాక్లో ఉంటుంది. ఇంకా అలాగే అది క్లోజ్ చేసి ముందుకు వస్తూ ఇక్కడ ఈస్ట్ గ్రోస్ అనేది రాశాడు. ఆ కేటగిరీలో ఉండేది, అంటే అటువైపు ఉండేది ఏదైతే ఉన్నాయో ఆ ఫిషెస్ దీంట్లో పెట్టాడు. ఏ అవ్వలేదు, కొంచెం ఆసనం వేస్తున్నాడు ఇక్కడ ఎరకలోకి వచ్చి. ఇది కూడా బాగుంది, ఇది కూడా లైక్ డోరీ అలానే ఉంది సేమ్, చూడడానికి ఇంచుమించుగా. ఇన్సైడ్ అయితే లైటింగ్ తక్కువ ఉన్నది, సో దానివల్ల ఏంటంటే మనకి అంత ప్రాపర్గా అనేది క్యాప్చర్ అవ్వట్లేదు. ఏదైనా మొత్తం బ్లూ లైట్ పెట్టారు లోపల మోస్ట్లీ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదొకటి ఈ థియేటర్ ఏదైతే ఉన్నదో చిన్న విఆర్ స్క్రీన్ టైప్ పెట్టాడు వీడియోకి ఫోటో వాటి కోసం.
చూస్తున్నారు కదా, దీన్ని అయితే సీ లైన్ అంటారు. Sea lion fish, sorry, sea lion fish, sea lion fish ఇంచుమించు ఒకటే. చూడడానికి ఎంత బాగున్నదంటే అంత డేంజరస్ ఇది. ఇప్పుడు ఫోటో పెడుతుంది అండి, యాక్చువల్గా ఎలా కనిపిస్తుంది. దీన్ని ముళ్ళు ఉన్నది కదా స్టింగ్, ఇది ఒక్కటి గుచ్చుకున్నదంటే పెరాలసిస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నది, అంత డేంజరస్ ఇది. అంటే బాగా ఏంటంటారు దాన్ని, పాయిజన్ వెనమస్ ఎలా అయితే అలాగా. ఇంకా ఇలా వంతుడు చూడడానికి కాస్త కాస్త కదా ఒరిజినల్గా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒకటి ఈల్, మేబీ ఈల్ కేటగిరీకి వచ్చే ఫిష్ అనుకుంటా ఇది. చాలా జాగ్రత్తగా ఉన్నాడు ఎరగలు అయ్యా, బయటికి రావట్లేదు ఆడు. అలా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ వీడు ఎవడో వెళ్తున్నాడు, వచ్చాడు ఇంకొకడు. ఇప్పుడు ఏవైతే ఫిషెస్ చూస్తున్నారు ఇవి నీమో ఫిషెస్ అంటాం కదా మనం నీమో మూవీలో. యాక్చువల్గా వీటి పేరు వచ్చేసి క్లౌన్ ఫిష్, క్లౌన్ ఫిష్ అంటారు వీటిని. కాకపోతే మనకి ఆ మూవీ పరంగా చూస్తే నీమో చాలా క్యూట్గా ఉంటాయి, చిన్న చిన్నగా. మన దగ్గర కూడా అవైలబుల్ ఉంటుంది, ప్రీ ఆర్డర్ పెట్టుకుంటే దొరుకుతాయి ఇవి కూడా మన దగ్గర. కాకపోతే వీటి సెటప్ ఇవన్నీ కాస్త ఎక్స్పెన్సివ్ అవుతుంది మిగతా వాటితో కంపేర్ చేస్తే. రియల్ లైఫ్లో అయితే ఇలా ఉంటుంది నీమో. సేమ్ అలానే ఉన్నది ఇది కూడా. నీమో కింద ఇంకా మామ ఉన్నది, వాడి పేరు తెలియదు మనకి. చక్కగా ఆడుకుంటున్నాయి లోపల మాత్రం. ఇంకా అది క్లోజ్ చేసి వచ్చిన తర్వాత నెక్స్ట్ పార్ట్ ఇది. ఇంకా అలాగే స్టెప్ బై స్టెప్ అలా అరేంజ్ చేశాడు ప్రతి దాంట్లోనే. కింద ఒకటి వెళ్తుంది కదా స్టింగ్రీ అనుకుంటుంది, మేబీ ఇంచుమించు అదే అయ్యి ఉండొచ్చు. అదే లేదంటే షార్క్ కేటగిరీలో ఉండేది ఏదో అయ్యవచ్చు.
అది క్లోజ్ చేసి వచ్చిన తర్వాత ఇక్కడ ఇవి ఉన్నాయి. దీంట్లో చాలా బాగున్నది, కొంచెం లైటింగ్ మంచిగా పెట్టాడు దీంట్లోనైతే, కొంచెం చూడడానికి కలర్ఫుల్గా ఉంది. ఇది లాస్ట్ టైం ఎప్పుడు మార్కెట్లో చూశాను, కానీ పేరు తెలియదు. బాగుంది, ఇంట్రెస్టింగ్ అది కూడా. ఓకే ఓకే ఓకే, ఫోటోషూట్ కొంచెం వచ్చాడు ఇంకా ఫ్రంట్కి. ఓకే, క్యాప్చర్ అయిపోయాడు బాగానే. ఓకే బ్రో, టాటా, వెళ్ళిపోతా. బ్యాక్గ్రౌండ్లో చూస్తే నీమో కూడా ఉన్నది, అదే క్లౌన్ ఫిష్. ఇంకా వీడి పేర్లు మనకు అంత ఐడియా లేదు, వీడు కూడా ఐడియా లేదు, కానీ బాగున్నాడు, ఇంట్రెస్టింగ్గా. చూస్తున్నారు కదా, ఇది అండర్ గ్రౌండ్ నుంచి మొత్తం తీసినట్టు పెట్టాడు అంత సెటప్ అంతా. కాకపోతే పైన ఓపెన్ పెట్టాడు. ఇది కాస్త ముందు వీడియో చూస్తే అర్థమవుతుంది మీకు ఎలా అని. పైన ఓపెన్ పెట్టి కింద నుంచి మొత్తం దానికి చిన్న కేవలం అంతా సెట్ చేసాడు. ఇంట్రెస్టింగ్ ఉంది అది. వీడియోలో అంత యాక్యురేట్గా ఉందో లేదో తెలియదు, లైవ్లో మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ఏవైతే ఫిషెస్ చూస్తున్నామో వాడెవడో ఓ ఓ ఓ ఏవైతే ఫిషెస్ చూస్తున్నామో చాలా తక్కువ, ఇంకా చాలా ఉంటాయి. ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు దాకా మనం చూసింది ఫస్ట్ ఫ్లోర్ ఇది. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం. పైన సెకండ్ కాదు, సారీ, గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. ఇక్కడ పెట్టాడు చిన్న డమ్మీ టైప్ ఒకటి, ఒరిజినల్ లాగా ఉంది కానీ ఒరిజినల్ కాదు. ఇప్పుడు చూసారు కదా వీడియోలోనే సేమ్ సెటప్ పైనుండి చూస్తే ఇలా ఉంటుంది. కింద నుంచి మొత్తం రూట్ ఏదైతే పెట్టాడు, ఇక్కడ ఓపెన్ పెట్టాడు. ఓకే, అది క్లోజ్ చేసుకుని ఫ్రంట్కి వస్తాం. ఇక్కడ నోరు తిరగని పేర్లు పెట్టాడు పైన, ఏం చదువుతాం భయ ఇలా పెడతాయి. ఇది మార్కెట్లో ఫిష్లో ఉంది, బహుశా అవును లేదా కాదు. ఇక్కడ వైట్ కలర్లో అక్కడక్కడ వస్తుంది చూసారా, అది మన అక్వేరియం షాప్లో దొరికేదిలా ఉంది. ఎల్బినో అంటారు అనుకుంటా. ఇది కాదు, అది కింద చూస్తున్నారు కదా అది. చాలామంది తెలిసినట్టు ఉన్నారు కానీ తెలిసి అంటే వీడు చూసినట్టు ఉంది వీడికి ఎక్కడో. చూస్తున్నారు కదా అక్వేరియంలో దెయ్యం ఉందని. అది ఎందుకు వదులుతాం గెస్ట్ చేయండి ఒకసారి, అంత మూవ్ అవుతుంది కదా. సో వీళ్ళు ఎవరు అని అంటే మనకి అరబీ లోకల్ దుబాయ్లో అరబీ వాళ్ళు. వీళ్ళు అడగకుండానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అరే అరబీ వాళ్ళు అడగకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, కనీసం చూసి సబ్స్క్రైబ్ చేయండి మీరు. నాకు మొత్తం జంగల్ థీమ్ అయితే పెట్టాడు ఇక్కడ అంతనే అంత. ఇది ఏం పెట్టాడు పేరు, మ్యాంగ్రోవ్స్ అంట. వీటి పేరు లేదంటే ఏరియా పేరు తెలియదు. ఇక్కడ ఏదైతే ఓపెన్లో పెట్టాడు స్టార్ ఫిషెస్, ఒకటి కూడా మూవ్ అవ్వట్లేదు కానీ బ్రతుకున్నాయి అన్నీ. అందులో చిన్న కచోడి పీచ్లో ఉంది కదా, అది కూడా స్టార్ ఫిష్. ఎస్ ఇది ఇంత కంగారు దేనికంటే పడుతున్నారు, కెమెరా వచ్చింది కదా, కాస్త కొంచెం ఎగ్జైట్ అవుతున్నారు కెమెరా చూసి ఫోటో కోసం. అక్కడ చూడండి ఒకటి పెద్ద నోరు పెట్టుకుని వస్తున్నాడు, హెడ్ అయినట్టు ఉన్నాడు, వెళ్ళిపోతున్నాడు బ్యాక్కి. మళ్ళీ వచ్చాడు.
వీటిని జీబ్రాస్ ఏవో అంటారు అనుకుంటా, ఎగ్జాక్ట్ కాదు తెలీదు, మేబీ. ఇలాగ అది క్లోజ్ చేసుకుని అలా ముందుకు వస్తాయి. ఇలా కొన్ని పెట్టేటప్పుడు చూసాం కదా వాటి కోసం. ఇక్కడతో అయిపోయింది అని అనుకుంటే కాదు, ఇక్కడ ఇప్పటిదాకా మనం కింద నుంచి ఇప్పటిదాకా వీడియోలో ఏదైతే చూసామో అది గ్రౌండ్. ఇది ఫస్ట్ ఫ్లోర్కి వచ్చింది, మొత్తం ఓపెన్ పెట్టాడు, ఓపెన్ ఫిషెస్ ఇవన్నీ. ఇంచుమించు కింద చూసినవి ఉన్నాయి, చూడలేనివి కూడా కొన్ని పెట్టాడు. ఇక్కడ కాస్త ఇంట్రెస్టింగ్ ఉన్నది, కొంచెం ఓపెన్గా పెట్టాడు కదా. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ రాగానే ఒకటి చూసారా, సేమ్ అదే ఒరిజినల్. ఇది హాయ్ చెప్తుంది వచ్చి. ఇది మామ. ఒక్కటి లేదా రెండు పీసెస్ ఉన్నాయి అనుకుంటా, ఇది మేబీ టూ పీసెస్ ఉన్నాయి. అలా హాయ్ చెప్పాడు కదా, వాడు వెనకాతల ఉన్నాడు కిందన, మిగతావి ఇక్కడ వేరే వేరే. అది కాస్త కంప్లీట్ చేసుకుని ఇంకా AquariumTour అయితే అయింది. బయటకు వచ్చిన తర్వాత మెరీన్ పొల్యూషన్ అని పెట్టారు కదా ఇక్కడ, మనం సముద్రంలో చేస్తున్న మంచి పనులు అనమాట ఇవి. ఎంత మంచి వస్తువులు వేస్తున్నాం, మనం ప్రకృతిని ఎలా కాపాడుకుంటున్నామని, అంటే మనం చేసే కొన్ని మంచి పనులన్నీ ఇక్కడ డిస్ప్లే పెట్టారు. ఇలా చేస్తే ఇంకా మనం బాగా మెయింటైన్ చేయొచ్చు అని చూస్తారు కదా. ఇవన్నీ మనం వేసిన మంచి పదార్థాలు అనమాట, మంచి మంచివి బాగున్నాయి కదా, కచ్చట చేసి నాశనం చేసుకోవడానికి. ఇంకా అంత జంగు పెట్టేసి ప్లాస్టిక్స్ అవి. సో మోస్ట్లీ బీచ్కి ఎక్కడికి వెళ్ళినా సరే చెత్త చెదారం వేయకుండా ఎక్కడ ఎలా అక్కడ వేస్తే మనకి మంచిది, వాటికి మంచిది. చూస్తున్నారు కదా, మనకి ఇలా ఉంటుంది లోపల ఇంచుమించు చెత్త చెదారం. ఇవన్నీ మనం వేసినవి. సో ఇప్పటిదాకా వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నచ్చక పోతే దోస్త్ గడికి షేర్ చేయండి.